అందరికీ నమస్కారములండి. ఈ కార్తీక మాసము పూజల్లో నుంచి కాస్త ఇప్పుడే బయటకు వచ్చారని అనుకుంటున్నాను నేను. ఇక్కడ మనం వయసు పెరిగిపోతూ ఉంటుంది. చాలామందికి చాలా తీరని కోరికలు ఉంటాయి. ఆ కోరికల కోసం ఏదో పూజలు చేసేవాళ్ళు ఉంటారు. ఎక్కడో నేను మంచి చూడలేదు, లేకపోతే ఇంక సరైన ముహూర్తం లేదు, అందుకే ఇలా జరిగింది, ఏదేదో అనుకుంటూ ఆ పుణ్యకాలం కాస్త ఆ దాన్ని వేస్ట్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. అంటే ఇప్పుడు ఇక్కడ నేనేం చెప్తున్నానంటే, ఇక్కడ వయసు కాదు, అదేవిధంగా మనం ఏవో మేనమేషాలు లెక్క పెట్టుకోవడం కాదు. చేయాలనుకున్న దాన్ని కార్యరూపంలో చూపించినప్పుడు తప్పనిసరిగా జరుగుతుందండి. ఇదే మనం చేయం. అయ్యో నేను చిన్నప్పుడు అది చదవాలనుకున్నాను, నేను నాకు చాలా బాధలు మా ఇంట్లో, నాకు సరైన సపోర్ట్ ఇవ్వలేదు, లేకపోతే నాకు సమాజం సరైన సపోర్ట్ ఇవ్వలేదు, ఆర్థిక పరంగా మేము చాలా బలంగా లేము, అందుకే నేను చదువుకోలేకపోయాను, నేను ఎక్కడో ఒక కాస్త పేదవాళ్ళ ఇంట్లో పుట్టానేమో, లేదా మధ్యతరగతి ఇంట్లో పుట్టానేమో, అందుకే నా కలలు నెరవేర్చుకోలేకపోయాను, ఇదే దీని మీదే పదే పదే చెప్తూ ఉంటారు. అదే విధంగా ఇప్పుడు అయిపోయింది, ఇంక ఇప్పుడేం చేయలేను కదా నేను, నాకు దగ్గర దగ్గరగా ఫార్టీ ఇయర్స్ వచ్చినాయి, ఫిఫ్టీ ఇయర్స్ వచ్చినాయి, సిక్స్టీ ఇయర్స్ వచ్చినాయి, ఇంక నేనేం చేయగలుగుతాను అని చెప్పేసేసి ఆ నిరాశని అదే విధంగా మోసుకుంటూ చాలామంది ఇంకా ఉన్న టైం సమయాన్ని కూడా వేస్ట్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మీరు కార్తీక మాసంలో చాలా మంది చాలా పూజలు చేస్తారండి. మనకి ఎందుకంటే ప్రతిదాని ప్రతిదాని పరమార్థం కూడా ఒక మానసిక ప్రశాంతత, ఒక విధమైనటువంటి ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపడం. కొంతమంది ఏం చేస్తుంటారంటే ఇక అదే పిచ్చి కింద ఎక్కడో నేను అనుకున్నవేమి జరగలేదు కాబట్టి నేను బాగా పూజలు చేశానంటే ఈ మంత్ అంతా కూడా నేను ఆ ఉపవాసాలు ఉండేసి, లేకపోతే చన్నీటి స్నానం చేసేసి ఇంకేదైనా చేస్తే నేను చాలా మంచిగా తయారైపోతానేమో, దేవుడు నాకు అన్నీ ఇస్తాడేమో అనే భ్రమలో చాలా మంది ఉంటారు. నిజమేనండి, మీకు మీకు ప్రశాంతత కావాలి అనుకున్నప్పుడు చెయ్యండి. ఇప్పుడు యోగా పరమార్థం కూడా అదే. అదే విధంగా మీరు ఏదైనా దేవుడిని మీకు ఇష్ట దైవాన్ని కొలచడంలో పరమార్థం కూడా అదే. ఎందుకంటే కొంత మానసికమైనటువంటి ఒక ఆ సాంత్వన అనేది పొందడం కోసం మాత్రమే ఇవన్నీ ఉపయోగపడతాయి. కానీ అలా అని చెప్పేసేసి ఏదో మూఢత్వంలో ఎక్కడో నేను సాధించుకోలేకపోయిన దానికి దేవుడా నన్ను ఇప్పటి నుంచైనా కాపాడు, నన్ను బాగా ఇచ్చేయక, ఇవి నేను మేము దేవుడి మీద నమ్మకాలని దేన్ని కూడా నేను ఎప్పుడు కూడా క్వశ్చన్ చేయనండి. అవన్నీ కూడా ఎవరికి వాళ్ళకు ఉన్న వ్యక్తిగతమైనటువంటి విషయాలు, ఎవరి వాళ్ళకు ఉన్న నమ్మకం ఆ నమ్మకాలు. అయితే నేనేమంటానంటే సమయాన్ని ఎప్పుడూ కూడా మనకిచ్చిన ఈ సమయాన్ని మనం ఎప్పుడూ పాడు చేసుకోకూడదండి. ప్రతి సెకండ్ కూడా మళ్ళీ మనం తిరిగి తెచ్చుకోలేము. దీన్ని అయిపోయిన దాన్ని వదిలేద్దాం, అయిపోయిన దాన్ని వేస్ట్ చేసుకున్నామేమో అనుకుందాం. అలాగే భవిష్యత్తు గురించి ఏదో పెద్ద భయం వేసుకుంటూ కాదు, ఇప్పుడు ఉన్న టైంలో మనం ఏం చేస్తున్నామో, మనం చాలా ఎఫెక్టివ్గా దాన్ని ఉపయోగిస్తున్నామా లేదా అనే దాన్ని ఉపయోగ మనం ఎప్పుడు కూడా దృష్టిలో పెట్టుకుంటే సాధించలేనిది ఏదీ లేదండి. మీరు ఒకసారి చూడండి, అక్కడ మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, సెవెంటీ ఎయిట్ ఇయర్స్ వచ్చిన వాళ్ళు కూడా ఇంకా ఏదో చ- చదువుకునే వాళ్ళు ఉంటుంటారు. అలాగే ఇంకేవో చాలా ఆ, ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది ఏం చేస్తారంటే, అయ్య బాబు నేను రిటైర్ అయిపోతున్నాను కదా, ఇంకా నాకు పని అయిపోయింది కదా, నేను సిక్స్టీ ఇయర్స్ నాకు వచ్చేస్తుంది కాబట్టి నేనేం చేయలేను. అదేం ఉండదండి. మన మానసికమైనటువంటి ఆ శక్తి అనేది ఇప్పుడు శారీరకంగా మనం ఎప్పుడు అనుకుంటాం, ఈ మానసిక శక్తిని మనం పెంచుకుంటూ పో పోయినట్లయితే ఎప్పుడు కూడా శరీరం ఎప్పుడు కూడా ఈ మనసు అధీనంలోనే ఉంటుందండి. మనం ఎప్పుడు శరీరానికి లొంగిపోతూ లొంగిపోవడం మొదలు పెట్టామంటే అది అన్నిటికీ బతికిస్తుంది. నాకు కాలు నొప్పి వచ్చేస్తుంది, నాకు చేయి నొప్పి వచ్చేస్తుంది, నా తలనొప్పి వచ్చేస్తుంది, నువ్వేం వద్దు కూర్చో అని చెప్పేసేసి మన బాడీనే మనకు చెప్తుంది. మన మనసు అంటారా, మనసు మనసుకి వార్ధక్యం కూడా రాదండి. మనసు ఎప్పుడు యంగ్గానే ఉంటుంది. అదేవిధంగా ఇంకా చెప్పాలంటే మనకి అనుభవంతో పాటు కొన్ని కొన్ని ప- పనులు మనం చాలా సులువుగా చేసేటటువంటి అవకాశం, ఎందుకంటే అనుభవం అనేది దానికి జోడవుతుంది కాబట్టి చాలా చాలా తేలిగ్గా మనం చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇష్టమైన పనిని చేసుకుంటూ ఉంటే, ఈ రోజు ఏదో నేను పెద్ద అయిపోయానండి, నాకు నాకు ఆ, ఆ, ఎవరు చూడడం లేదు, కొడుకులంతా అమెరికా వెళ్ళిపోయారు, కూతుళ్ళు ఎటో వెళ్ళిపోయారు, ఎవ్వరు పట్టించుకునే వాళ్ళు లేరండి అని చెప్పేసి అలా కూర్చునే బదులు ఇష్టమైన రంగంలో ఎప్పటికీ కూడా మనం ద- ఆ ఆ రంగంలో మనం కృషి చేస్తూ ఉంటే మీకు ఇంకా ఇంకా తెలియని శక్తి వచ్చేస్తూ ఉంది. అదేవిధంగా మనసు ఇంకా చాలా యంగ్గానే అయిపోతుంది. అసలు ఎప్పుడు మ- మనసు అస్సలు కాదండి, ఎప్పుడు కొ- మనం వయసు పెరిగిపోతుంది అనేది మనసుకి ఎలా పెరిగిపోతుందండి? మనసు ఎప్పుడు కూడా యంగ్గానే ఉంటుంది. అది ఎవ్వరు కూడా మర్చిపోకూడదు. మనం ఎందుకు శరీరాన్నే అస్తమానం దృష్టిలో పెట్టుకొని నేను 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 పెద్ద పెద్దవాడిని అయిపోతున్నాను, లేకపోతే నేను పెద్దదాన్ని అయిపోతున్నాను కాబట్టి, నాకు శక్తి లేదు కాబట్టి, నేను ఎవరి మీద డిపెండ్ అయిపోయాను కాబట్టి అని చెప్పేసేసి ఉన్న శక్తి అంతా పోగొట్టుకుంటున్నారు చాలా మంది అండి. ఏదో జ- అసలు ఎందుకు దాని గురించి చెప్పండి. నువ్వు పెయింట్ వేస్తుంటే మంచి పెయింట్ వేసుకో, నీ పాట పాడుతుంటే మంచి పాట పాడుకో. నీకు అవును ఎంత వయసుకే ఉంది అక్కడ, మనసుతో పాడుకో, గొంతుని సహకరించకపోయినా కూడా మనసు పాడుతుందండి చాలా చక్కగా.
అదేవిధంగా ఎవరికైనా పిల్లలకి చదువు చెప్తూ ఉంటే మీకు చాలా కొంతమంది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు లా- లేదా ఏదైనా వృద్ధాశ్రమానికి వెళ్తూ ఉన్నట్లయితే వాళ్ళకి ఏదైనా సేవ చేస్తున్నప్పుడు, అదేవిధంగా కాస్త ఎవరైనా వెనుకబడిన వాళ్ళు కావచ్చు, అదేవిధంగా ఏదైనా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఏదైనా సాయం చేస్తున్నప్పుడు కూడా ఇవన్నీ కూడా మనసుకి చెప్పలేని ఉల్లాసాన్ని కలిగిస్తాయి. ఒక విధంగా ఉన్న రుగ్మతలన్నింటిని కూడా రూపుమాపుతాయి అని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. అందుకే ఎప్పుడు కూడానండి అందరి మనసులు ఒక్కటేనండి. అనుభవాన్ని సంతరించుకున్న మనసులు మీరు పెద్దవాళ్ళు కావడం లేదు, అనుభవాన్ని ఇంకా ఆ అనుభవపు రంగులు సంతరించుకుంటున్నటువంటి మనసు ఇంకా చాలా కాంతులీనుతుందండి. మర్చిపోండి మీ వయసుని, అదిగా మర్చి ఎన్ని మర్చిపోండి, మీరు చేయగలరు, నేను ఏదైనా చేయగలను అనే దానితోనే మీరు మీరు ముందుకు నడుస్తూ సమయాన్ని ఎప్పుడూ అనవసరమైన దానికి వేస్ట్ చేసుకోకుండా మీకు ఉల్లాసాన్ని కలిగించేది, పదుగురికి కూడా ఉపయోగపడే పనులు మీరు ఎప్పుడు చేసుకుంటూ ఇంకా చాలా బాగా ఉంటారని చెప్పేసేసి మీకు కోరుకుంటూ అందరికీ నమస్కారం.